అక్షయ తృతీయ నాడు ఖచ్చితంగా బంగారం కొనాలా? బంగారం కొంటే మంచి జరుగుతుందా? బంగారం కొనకపోతే వాళ్ళకు అదృష్టం పట్టదా? ఖచ్చితంగా బంగారం కొని తీరాల్సిందేనా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో మనం అన్వేషించే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు వీడియో పూర్తిగా వినండి. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటూ ఉన్నారే వాళ్ళందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అక్షయ తృతీయ ఈ పదం మనకు బంగారం దుకాణాల ముందు పెట్టే అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ నుంచి, బంగారం దుకాణాల నగలకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ టీవీలలో చూస్తుంటే అక్కడి నుంచి గత పది పదిహేను సంవత్సరాలుగా అక్కడి నుంచి మనకు అర్థమవుతుంది. నిజానికి అక్షయ తృతీయ అన్నది ఖచ్చితంగా బంగారం కొనాలి అనో, బంగారం కొట్ల వాళ్ళు బంగారం దుకాణాల వాళ్ళు చెబితేనో తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి కాదు. అక్షయ తృతీయ అన్నది ఒక పండగ. భారతీయ సనాతన ధర్మంలో ఎన్నెన్నో పండగలు, శుభదినాలు ఉన్నాయి. అందులో భాగంగా ఇది కూడా ఒక పండగ, ఒక శుభదినం. మరి దాని అర్థం ఇదేమన్నా బంగారానికి ముడిపడి ఉందా అంటే కాదు. అక్షయ తృతీయ అన్నది చాలా చాలా విషయాలకు సంబంధించింది. అక్షయ అంటే క్షయించనిది అని అర్థం. అక్షయము అంటే ఎప్పటికీ తగ్గదు, ఎప్పటికీ నశించదు అన్న అర్థాన్ని ఇస్తోంది. అలాగే తృతీయ అంటే శుక్లపక్షంలో వచ్చే మూడవ తిథి. ఇది మనం మాట్లాడే అక్షయ తృతీయ వైశాఖ మాసంలో వచ్చే శుద్ధ తృతీయ, దాని గురించి మనం మాట్లాడుతున్నాం. సాధారణంగా ఇంగ్లీష్ క్యాలెండర్లో చూస్తే ఏప్రిల్ నెలలో కానీ లేదా మే నెలలో కానీ ఈ అక్షయ తృతీయ అనేది వస్తుంది. అయితే ఈరోజు చేసే దానము, జపము, తపస్సు, హోమము, పుణ్యకార్యాలు ఇవన్నీ కూడా అక్షయ ఫలాన్ని ఇస్తాయి, అంటే శాశ్వతమైన ఫలాన్ని ఇస్తాయి అన్న విశ్వాసం భారతీయ సనాతన ధర్మంలో ఉంది. అంటే బంగారం గురించి అని కాదండి చెప్పింది, దానం గురించి చెప్పింది, జపం గురించి చెప్పింది, తపస్సు గురించి చెప్పింది, హోమం గురించి చెప్పింది, పుణ్యకార్యాల గురించి చెప్పింది భారతీయ సనాతన ధర్మం అక్షయ తృతీయ నాడు చేయవలసినవి. ఇక వివాహాలు, గృహప్రవేశాలు ఇటువంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి ముందు ముందు, దానికి సంబంధించి ఏమన్నా బంగారం కొనడానికి ముహూర్తాలు చూస్తూ ఉండేవాళ్ళు కదా, దానికి సంబంధించండి ఏమన్నా బంగారం కొనాలి అని చెప్పి అంటే అంటే రాబోయే అతి దగ్గరలో ఉండే వివాహాలు, అతి దగ్గరలో ఉండే గృహప్రవేశాలు, అతి దగ్గరలో ఉండే ఇంకేమైనా సరే మీ ఇళ్లలో ఫంక్షన్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, దానికి సంబంధించి ఏమన్నా బంగారం లాంటివి కొనాలి అని అంటే ముహూర్తం లాంటివి ఏమీ చూడాల్సిన అవసరం లేదు, అక్షయ తృతీయ నాడు వెళ్ళి సంతోషంగా బంగారం కొనొచ్చు అని చెప్పడం జరిగింది. అలా కాకుండా ఖచ్చితంగా బంగారం కొని తీరాల్సిందే, ఆ రోజు బంగారం కొంటే మంచిది, కొనకపోతే చెడ్డది, ఇటువంటివేవి కూడా అక్షయ తృతీయ నాడు చర్చించలేదు.
అయితే బంగారం కొనడం అన్నది శుభప్రదంగా భావిస్తారు, ఇంట్లోకి అక్షయమైన లాభాలు తీసుకొస్తుంది అన్న ఒక విశ్వాసంతో బంగారాన్ని ఆ రోజు కొనుగోలు చేస్తూ ఉంటారు. సరే, కుబేరునికి లింక్ పెట్టి మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేనేమి దాన్ని ఏమి ఖండించడం లేదు, కొట్టిపడేయడం లేదు. కానీ ఒక్కసారి ఆలోచించండి, బంగారం ఖచ్చితంగా మనకు అవసరమా కాదా? అది ఆలోచించుకోకుండా ప్రతి అక్షయ తృతీయ నాడు ఎంతో కొంత డబ్బు తీసుకొని వెళ్ళి బంగారం కొనే ప్రయత్నం చేయడము అవసరమా? అది కూడా ఆలోచించండి. ఎందుకంటే మార్కెటింగ్ మాయాజాలంతో ఈ ప్రపంచం అనేది నడుస్తోంది. దాన్ని చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుంటూ ప్రతి పండగను, ప్రతి ఎమోషన్ను ఒక మార్కెట్గా మార్చే ఒక వ్యవస్థను మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా కూడా ఎప్పుడూ లేనంత అడ్వర్టైజ్మెంట్స్ విస్తృతంగా అక్షయ తృతీయకు సంబంధించి బంగారం కొనండి, బంగారం కొనండి అని చెప్పి చాలా సందర్భాలలో మనం చూడొచ్చు. అంతేకాదు, దీపావళికి ఆ ముందొచ్చేటటువంటి ఆ సమయంలో కూడా ధనత్రయోదశి, దంతేరస్ అని చెప్పి చేస్తారు కదా, ఆ టైంలో కూడా బంగారం కొనండి, బంగారం కొనండి ఊదరగొట్టడం అని మనం చూడొచ్చు. ఏమండి, ధార్మికమైన విశిష్టతలు చాలా ఉన్నాయి అక్షయ తృతీయ నాడు. పరశురాముని యొక్క జన్మదినంగా భావిస్తారు అక్షయ తృతీయ. అలాగే అన్నదానం చేయడం, నిజానికి దానము అనడం కంటే అన్నాన్ని అన్నప్రసాదాన్ని వితరణ చేయడము అని చెప్పి అందాం. దాని గురించి పురాణాలు చెప్పాయి. గంగా స్నానం గురించి పురాణాలు చెప్పాయి. అక్షయ తృతీయ నాడు వెళ్ళి గంగా స్నానం చేయండి అని. అలాగే తులాభారానికి సంబంధించి చెప్పాయి, అంటే పరమాత్మకు సమర్పించడం గురించి చెప్పాయి. అలాగే మనకు మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదికి అక్షయ పాత్ర ఇచ్చినటువంటి రోజు కూడా ఈ రోజే అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఇట్లా పురాణ విశేషాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని విష్ణు పురాణంలోను మత్స్య పురాణంలోను ఈ తిథికి సంబంధించినటువంటి విశిష్టత అనేది వివరించబడి ఉంది. అయితే బంగారం కొనాలి అని చెప్పి ఒకటే ఊదరగొట్టేసి బంగారం కొనండి, బంగారం కొనండి అని చెప్పి దానికి సంబంధించి లింక్ పెట్టినటువంటిది కాదండి. దానాలు చేయండి, పూజలు చేయండి, జపం చేసుకోండి ఇంట్లో, ఇది మనం స్వీకరించాల్సినటువంటి అంశం. అలాగే శాస్త్రంలో రెండు అంశాలు మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకటి, ఫలానాది చేస్తే ఫలానా రోజు మంచిది అని చెప్పే ఒక వాక్యము, ఫలానా పని ఫలానా రోజు చేయకపోతే అది మంచిది కాదు అని చెప్పే వాక్యం. ఈ రెండింటికి మధ్య చాలా చాలా వ్యత్యాసం ఉంది. సరే, మనం ఇట్లా మాట్లాడితే అర్థం కాదు, కానీ ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మన ఇళ్లలో ఎవరైనా సరే పెద్దలు పరమపదించారనుకోండి, వాళ్ళకి సంబంధించి మన ఇంట్లో ప్రతి సంవత్సరం పెట్టే ఆబ్దికాలు, లేదు శ్రాద్ధము అందాం, లేదు తద్దినము అందాం, ప్రతి సంవత్సరం అవి గనక ఆ రోజు పెట్టలేదనుకోండి, అది మంచిదా చెడ్డదా అంటే శాస్త్రం ఖచ్చితంగా చెప్పింది, ఆ రోజు ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే. కుమారుడు ఉన్నాడనుకోండి, తండ్రో తల్లో మరణించారంటే ప్రతి సంవత్సరం ఆబ్దికము, ఆ తిథి ఏ రోజు వస్తుందో ఆ రోజు చక్కగా చూసుకోవాలి. వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను అనుసరించి ఏమేం చేయాలో ఎలా పెట్టాలో ఆ విధంగా పెట్టి తీరాల్సిందే అని నిర్దేశిస్తుంది శాస్త్రం. పెట్టకపోతే ఏం జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా శాస్త్రం చెప్పింది, పెట్టకపోతే మంచిది కాదు అనేది ఖచ్చితంగా చెప్పింది. అదే మరికొన్ని ఉంటాయి, ఫలానా రోజు ఫలానావి కొనండి, ఫలానా రోజు ఫలానా ఈ పని చేసుకోండి, అవన్నీ. ఆ రోజు అవి కొననంత మాత్రాన నీకేదో చెడు జరుగుతుందనో, నీ కుటుంబం ఏదో నాశనం అవుతుందనో అటువంటివేవి కూడా శాస్త్రం చెప్పలేదు. అటువంటి అంశాలు కూడా మన ముందున్నప్పుడు మన ఇంగిత జ్ఞానాన్ని మనం అప్లై చేసి సామాజిక పరిస్థితులను మనం ఆకళింపు చేసుకొని అర్థం చేసుకుంటూ మనం ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు బంగారానికి సంబంధించి తీసుకోండి, దాదాపు లక్ష రూపాయల దాకా వెళుతోంది బంగారం యొక్క ధర. ప్రపంచవ్యాప్తంగా రకరకాల సమస్యలు, యుద్ధాలు, మరోపక్క డాలర్ విలువ రకరకాల ఫ్లక్చుయేషన్స్కు గురవుతోంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత దాదాపు ఆయన ట్రేడ్ వార్కు దారి తీసే విధంగా రకరకాల నిర్ణయాలు ఆయన తీసుకున్నాడు. ప్రపంచంలో డొనాల్డ్ ట్రంప్ గిల్లనటువంటి దేశం బహుశా లేదేమో. దాదాపు అన్ని దేశాలను గిల్లి గిల్లి వదిలాడు. ముఖ్యంగా ఈ వ్యాపారానికి సంబంధించి టారిఫ్లు వేసి వాయిస్తారని రకరకాలుగా. సో దానివల్ల డాలర్లో రకరకాల ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉన్నాయి. చాలా చాలా దేశాలు కూడా ఇదేదో భవిష్యత్తులో తేడా కొట్టే విధంగా ఉంది డాలరు, అందువల్ల బంగారం మీద మనం ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పి దేశాలు బంగారం మీద ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయడము, ఇవన్నీ రకరకాల కారణాలు ఉన్నాయి బంగారం ధర పెరగడానికి. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. మరి ప్రపంచంలో ఉండే ఇన్ని కారణాలతో అది లక్ష రూపాయలు లక్ష రూపాయలు దాటి అలా వెళుతోంది అనుకోండి, మరి సామాన్యుడు అంత ధర పెట్టి బంగారాన్ని కొనగలడా? ఇంట్లో వివాహం ఉందనుకోండి, తప్పదు. ఇంట్లో ఇంకేదైనా సరే ఫంక్షన్ ఏదో ఉంది, ఏదో ఒక అమ్మాయికి సంబంధించిన ఒక ఫంక్షన్ ఉంది, ఖచ్చితంగా బంగారం కొనాలి అని చెప్పి తల్లిదండ్రులు అనుకున్నారనుకోండి, అది ఎలాగూ తప్పదు. కొంతమంది ఏమో ఇంకో సంవత్సరంలోనో రెండేళ్లలోనో అమ్మాయి పెళ్లి చేస్తాము, అందుకని బంగారము తక్కువగా ఉన్నప్పుడే కాస్త కొని పెట్టుకుందాము అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా కొంత బంగారాన్ని కొని పెట్టుకొని వివాహం వచ్చినప్పుడు ఉపయోగించుకునే వాళ్ళు అలా ఉంటారు. ఇవన్నీ పరిపాటే. కానీ ఖచ్చితంగా అక్షయ తృతీయ నాడు ఏదో మన పాకెట్లో నుంచి డబ్బులు తీసి మీ బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గించుకుంటూ డబ్బులు తీసి బంగారాన్ని ఖచ్చితంగా కొని తీరాల్సిందే అన్నటువంటి నియమం ఏమీ లేదు, నిబంధన ఏమీ లేదు. కాబట్టి సామాజిక పరిస్థితులు, ప్రపంచ పరిస్థితులు, మీ కుటుంబ స్థితిగతులు, మీ ఇంట్లో రాబోయే శుభకార్యాలు ఏమున్నాయి ఏమిటి, వీటన్నింటినీ మొత్తం అండి బేరీజు వేసుకొని ఇంట్లో ఉన్న పరిస్థితులు ఆకళింపు చేసుకొని ఆలోచించండి. అంతే తప్ప అక్షయ తృతీయ నాడు ఖచ్చితంగా బంగారం కొని తీరాలే అన్నటువంటి విశ్వాసం ఉంటే దాన్ని పక్కన పెట్టండి. ఉత్తర భారతంలో అయితే గంగా స్నానం ఖచ్చితంగా చేస్తారండి. వెళ్ళి చాలా సంతోషంగా గంగామాయి అంటాం, గంగాజీ అంటారు. గంగా నదిని అర్చించడం అనేది మన భారతీయ సనాతన ధర్మంలో ఉంది. అయితే కొన్ని పంచాంగాలు ఏం చెప్తాయంటే గంగావతరణం ఆ రోజే జరిగింది అక్షయ తృతీయ నాడు అని చెప్పి చెప్తూ ఉంటాయి, వైశాఖ శుద్ధ తృతీయ నాడు. కాకపోతే అత్యధికంగా అండి సాంప్రదాయాలలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో హరిద్వార్లో కానీ వారణాసిలో కానీ వాళ్ళేమి గంగానది అవతరణను అక్షయ తృతీయ నాడు జరపరు. గంగా దసరా అని చెప్పి ఉత్తర భారతంలో చేసుకుంటారు. గంగా దసరా అన్నది జ్యేష్ఠ మాసంలో శుద్ధ దశమి నాడు వస్తుంది. జ్యేష్ఠ శుద్ధ దశమి ఆనాడే గంగావతరణము అని చెప్పి చేస్తారు, గంగా దసరా అని చెప్పి చేస్తారు. ఆ రోజే గంగా నది ఈ భూమి మీదకి అవతరించింది అనేది పురాణం చెప్పేటటువంటిది మన విశ్వాసం కూడా. దాదాపు ఇది మే నెల లేదా జూన్ నెలలో వస్తుంది జ్యేష్ఠమాసము అని అంటే. కొన్ని ప్రాంతాలలో, కొన్ని సాంప్రదాయాలలో, కొన్ని పంచాంగాలలో మాత్రమే గంగానది భూమి మీదకి అక్షయ తృతీయ నాడు వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ఇది మాత్రం విస్తృతంగా అంగీకరించబడినటువంటి తేదీ అయితే కాదు గంగా అవతరణానికి. అయినప్పటికీ గంగానది స్నానాన్ని అక్షయ తృతీయ నాడు కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. నదీ స్నానం అది ఒక పుణ్యస్నానం అవుతుంది, అది కూడా అక్షయ తృతీయ నాడు. ముఖ్యంగా పరశురాముడు జన్మించిన దినంగా దీన్ని పేర్కొంటూ ఉంటారు. అంతేకాదండోయ్, చార్ధామ్, అందులో ముఖ్యమైనటువంటి బద్రీనాథ్, గంగోత్రి ఈ ఆలయాల తలుపులు అక్షయ తృతీయ నాడు తెరుస్తారు. అక్షయ తృతీయ వరకు చూస్తే అంతకుముందు ఆరు నెలల పాటు మంచు విస్తృతంగా కురిసి ఉండడం వల్ల ఈ ఆలయాల తలుపులు మూసి ఉంచుతారు. మరి ఎప్పటి నుంచి తెరవాలి, ఏ తేదీ నుంచి తెరవాలి అని చెప్పి అంటే క్యాలెండర్ డేట్ కాదు, పంచాంగంలో ఉండే అక్షయ తృతీయ నాడు బద్రీనాథ్ తలుపులు, గంగోత్రి ఆలయాల తలుపులు తెరుస్తారు. అంటే ఈ రోజు నుంచి, అంటే అక్షయ తృతీయ నుంచి భక్తులకు దర్శన భాగ్యం అనేది కలుగుతుంది. మరికొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు, అక్షయ తృతీయ రోజునే శంకర భగవత్పాదుల వారు కనకధార స్తోత్రాన్ని రచించారు అని కొందరు మహనీయులు పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. మరి ఇంకేమిటి, చక్కగా అక్షయ తృతీయ నాడు శంకర భగవత్పాదుల వారు ఈ లోకానికి అందించిన కనకధార స్తోత్రాన్ని పఠించండి. అలాగే అక్షయ తృతీయను లక్ష్మీనారాయణులకు ఇష్టమైన రోజులలో ఒక రోజుగా పేర్కొంటూ ఉంటారు. ఉత్తర భారతదేశానికి చెందిన చాలా ఆలయాలలో, ముఖ్యంగా లక్ష్మీనారాయణుల ఆలయాలలో ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన హోమాలు, జపతపాదులు ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, నేనున్నటువంటి దేశంలో మా ఇంటికి చాలా దగ్గరలో ఉన్న ఒక దేవాలయంలో కూడా మాకు ఆల్రెడీ ఆ క్యాలెండర్లో ఇచ్చారు. అక్షయ తృతీయ నాడు లక్ష్మీనారాయణులకు సంబంధించిన ప్రత్యేకమైన పూజలున్నాయి. ఆ రోజు అక్కడ హవనమున్నది, ప్రత్యేకమైన జపాలు ఉన్నాయి. అక్షయ తృతీయ నాడు లక్ష్మీనారాయణులకు సంబంధించిన ఇంకా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఆ రోజు నిర్వహించబోతూ ఉన్నాము అని మాకు ఆల్రెడీ మా క్యాలెండర్లో ఇచ్చారన్నమాట. ఉత్తర భారతదేశానికి చెందినటువంటి ఆలయం అది. అంటే వీటన్నింటినీ అండి మొత్తం గమనిస్తే, ఆకళింపు చేసుకుంటే మనకు అర్థమవుతున్నది ఏమిటంటే, ఆధ్యాత్మిక పరంగా అక్షయ తృతీయను మనం చక్కగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి, అది మనకు మంచిది. అంతేగాని అక్షయ తృతీయ నాడు ఒకరిని చూసి మరొకరు, ఒకరిని చూసి మరొకరు డబ్బున్నా డబ్బు లేకపోయినా ఇబ్బందులు పడుతూ బలవంతంగా బంగారపు దుకాణాలకు వెళ్ళి బంగారాన్ని ఖచ్చితంగా బంగారాన్ని కొనాలి అన్న కోణంలో మాత్రం దయచేసి ఆలోచించకండి. అక్షయ తృతీయ నాడు హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం అందులో మనం గనక గమనిస్తే అర్థమైపోతుంది. దీన్ని మనం పఠించాలి ఈ శ్లోకాన్ని. దీని అర్థం ఏమిటంటే, విష్ణువు అంటే హిరణ్యగర్భుడు, తన గర్భమునందు బంగారం కలిగిన వాడు అనేది ఒక అర్థము. విష్ణువును స్వర్ణానికి ప్రతిరూపంగా పరిగణిస్తూ ఉంటారు కూడా.
ఇందుకని కూడా ఆ రోజు ప్రత్యేకంగా లక్ష్మీనారాయణులకు ప్రత్యేకమైన పూజలు చేయడము మనం గమనించవచ్చు. విష్ణు సహస్రనామంలో ఉండే హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఆ శ్లోకాన్ని పదే పదే పఠించే వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల తమ ఇంట్లోకి లక్ష్మీనారాయణులు ప్రవేశిస్తారు అని, శుభ ఫలితాలు కలుగుతాయి అని నమ్మేవాళ్ళు ఉన్నారు. కాబట్టి అక్షయము అంటే ఎప్పటికీ తరిగిపోకుండా ఉండేది అన్న అర్థం. కాబట్టి బంగారానికి సంబంధించి చూస్తే అండి, అది ఎప్పటికీ తరిగిపోనటువంటి ఆస్తి కాదు. ఎప్పటికీ తరిగిపోని ఆస్తి ఏమిటి అని అంటే పరమాత్మ మనతో పాటు ఉండడం, మనం నిరంతరం పరమాత్మ యొక్క ఆలోచనలతో ఉండడం, పరమాత్మ మన పక్కనే ఉన్నాడు అన్న విశ్వాసంతో ఉండడం, ఇది ఎప్పటికీ తరిగిపోయినటువంటి ఆస్తి అని మనం తెలుసుకుంటే ఒకరిని చూసి ఒకరు పొలోమని డబ్బులున్నా లేకపోయినా, అవసరమున్నా అవసరం లేకపోయినా బంగారం దుకాణాల వెంట ఆ రోజు పడరు అన్న అంశం మనకు అర్థం అవుతుంది. అవసరం ఉన్న వాళ్ళు వెళ్ళి కొనుక్కోండి, అవసరం లేని వాళ్ళు కూడా బలవంతంగా వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమూ లేదు. మీ డబ్బులను మీకు కావాల్సిన విధంగా మీరు జాగ్రత్త చేసుకోండి. ఉన్న డబ్బుల్ని మొత్తం బంగారం మీద పెట్టేసేసుకొని ఇంట్లో చేతుల్లోకి అవసరానికి కూడా డబ్బు లేనటువంటి పరిస్థితులు అలాంటివి ఏవి కూడా తెచ్చుకోకండి. ప్రపంచంలో అండి చాలా చాలా నిర్ణయాలు, దేశాధ్యక్షులు మారుతూ ఉన్నప్పుడు చాలా ఫ్లక్చుయేషన్స్, బంగారం ధర కింద పడడం, పైకి లేవడం చాలా చాలా జరుగుతూ ఉంటాయి. డాలర్కు మళ్ళీ ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా సరే అత్యంత బలంగా ఏదైనా ఒక కరెన్సీ కానీ వచ్చిందనుకోండి, మళ్ళీ బంగారం ధర కిందికి వచ్చే అవకాశం ఉంది. కానీ ఆ విధంగా ప్రత్యామ్నాయంగా తీసుకొని వచ్చారంటే వెంటనే డొనాల్డ్ ట్రంప్ ఆయా దేశాల మీద రకరకాల రూపాలలో యుద్ధాలు ప్రకటించే అవకాశం ఉంది. ప్రపంచం పరిస్థితి మనం అనుకున్నంత స్ట్రెయిట్ లైన్లో ఉన్నట్టు లేదు. మరి ప్రపంచంలో వచ్చే ఇన్ని ఫ్లక్చుయేషన్స్తో బంగారం ధరలు, రకరకాల ధరలు ఇవన్నీ అటు ఇటు ఊగిసలాడుతూ ఉన్నప్పుడు మన అవసరాలేమిటో, సామాజిక పరిస్థితి ఏమిటో వాటిని అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళడం అనేది మంచిది. అక్షయమైనటువంటి వాడు పరమాత్మ, ఆయనను మనం పట్టుకుంటే మంచిది అన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ జై శ్రీకృష్ణ.